నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం సింహరాశి వారి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకోబోతున్నామండి. గత రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెల నుంచి కూడా పునర్జన్మ ఎత్తినటువంటి బాలుడు చెప్పినటువంటి విషయాలు, అలాగే ప్రతి నెల కూడా మన జీవితంలో ఏం జరగబోతుంది, ఎలా ఉండబోతుంది అనేది చాలా క్షుణ్ణంగా వివరిస్తున్నాము. అవన్నీ కూడా మా జీవితంలో జరుగుతున్నాయి గురుగారు అని చెప్పి మనకి కొన్ని వేల కామెంట్స్ మనకి వీడియోల ద్వారా చెప్పడం జరుగుతుంది. మరి ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెల నుంచి కూడా మన జీవితంలో ఎలాంటి కొత్త మార్పులు రాబోతున్నాయి, ఆ పునర్జన్మ ఎత్తినటువంటి బాలుడు ఎలాంటి అద్భుతమైనటువంటి విషయాలు మన సింహరాశి వారి కోసం చెప్పాడనేది చూస్తే వీడియోలో నిజంగా మహా అద్భుతమనే చెప్పాలి. మరీ ముఖ్యంగా ఇది నక్షత్రాల ప్రకారంగా అంటే ప్రతి ఒక్కరూ కూడా సింహరాశి వారికి ఇలా ఉండిపోతుంది రెండు వేల ఇరవై ఆరు అని చెప్పుకుంటూ వెళ్ళిపోతారు. కానీ నక్షత్రాల ప్రకారంగా కూడా చెప్పడం ఒక అద్భుతమనే చెప్పుకోవాలి. ముందుగా ఈ సింహరాశి కిందకు వచ్చే నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మఘ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, అలాగే పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, అలాగే ఉత్తర నక్షత్రం ఒకటవ పాద వారి కోసం కూడా చాలా చాలా బాగా చెప్పారు. ముందుగా మనకి మఖ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారికి ఈ ఫిబ్రవరి సెకండ్ వీక్ నుంచి కూడా అంటే సుమారుగా ఏడు ఎనిమిది తారీఖుల నుంచి కూడా వీళ్ళ జీవితంలో అనూహ్యమైనటువంటి మంచి మార్పులు రాబోతున్నాయి. అలాగే మఖ నక్షత్రం మనకి జనరల్గానండి మఖ నక్షత్రం వాళ్ళు ఎవరికి ఎంత మేలు చేసినప్పటికీ కూడా పాపం అందరూ కూడా వీళ్ళకి కీడు చేయడానికి ఎక్కువ ప్రయత్నాలు చేస్తుంటారు. అంటే మన అనుకునే వాళ్ళ కోసం వీళ్ళు ఎంతో కష్టపడుతుంటారు. వీళ్ళ జీవితంలోని మఖ నక్షత్రం వాళ్ళకి ఎప్పుడు కూడానండి మోసం మోసం మోసమే జరుగుతూ ఉంటుందండి. అంటే ఎవరిని నమ్మాలి? నా అనుకునే వారిని నమ్మితే మన మీద ఏడుపు నరఘోష, మనం బాగుపడితే చూడలేనటువంటి మనుషులు. పోనీ బంధువులతో మనం ఉందామా లేదంటే బంధువులను కలుపుకొని ఉందామా అంటే ప్రతి ఒక్కరూ కూడా మన కుటుంబం మీద పడి ఏడవడమే ఒక పనిగా పెట్టుకుని వాళ్ళ జీవితం అంతా కూడా మన మీద ఏడవడంతో సరిపోతుంది. మరి స్నేహితులను నమ్ముదామా అంటే ఇప్పుడు డబ్బు విషయంలోని ప్రతి ఒక్కరు కూడా మనల్ని మోసం చేయరు. ఇలా మన జీవితంలో నీకు ఎవరిని నమ్మాలి అనేటువంటి ఒక సందేహం కూడా మనకు వచ్చేస్తుంటుందండి. మరి మఖ నక్షత్రం వాళ్ళకి నిజంగా కొన్ని కొన్నిసార్లు అనిపిస్తుంటుందండి, ఆ వెంకటేశ్వర స్వామి వీళ్ళని ఎప్పుడు కూడా రక్షిస్తుంటాడేమో అనిపిస్తుంటుందండి. ఎందుకంటే నా జీవితంలో పడిపోతున్నాను అన్న ప్రతిసారి కూడా భగవంతుడు ఒక చెయ్యి అందించడం, వీళ్ళకి ఒక మంచి భవిష్యత్తుని ఇవ్వడం, అలాగే మనకి జీవితంలో రావాల్సినటువంటి డబ్బు విషయంలో అవ్వచ్చు, ఆస్తుల విషయంలో అవ్వచ్చు, అలాగే చాలా రకాలుగా మనల్ని ఇబ్బందులు పెడుతుంటారు. కానీ ఈ నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా ఇబ్బందులు అనేవి ఇంకా చాలా పెరిగిపోయాయి. ఇంట బయట కూడా అవమానాలు కానీ, లేదంటే మనం చేసేటువంటి పనులు అనేవి డెవలప్ అవ్వకపోవడం కానీ, మనం అనుకున్నటువంటి మనసులో కోరికలు ఏవి కూడా నెరవేరకపోవడం కానీ, ఇవన్నీ కూడా మనకి మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారికి చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. గత నాలుగు సంవత్సరాల నుంచి జరగనిది చూడండి, ఈ నాలుగు సంవత్సరాల నుంచి కూడా జరగనిది మనకి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఏడు ఎనిమిది తారీఖుల నుంచి కూడా మన జీవితంలో జరిగేటువంటి అనూహ్యమైనటువంటి మార్పులు ఒక అద్భుత, అంటే నా భూతో నా భవిష్యత్ అంటారు. అంటే మనకు ఒక రికార్డు స్థాయిలో మన జీవితం అనేది అద్భుతంగా ఉండబోతోంది. మరీ ముఖ్యంగా పిల్లలు, మనం చదువుకునేటువంటి పిల్లల నుంచి కూడా చూసుకుంటే, అంటే చిన్నపిల్లలకు ఆరోగ్యం బాగుంటుంది. చదువుకునేటువంటి పిల్లలకి చదువు మీద ఏకాగ్రతతో పాటుగా చదువు మీద మంచి కాన్సన్ట్రేషన్ పెట్టడం, అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మంచి ఉద్యోగంలో స్థిరపడడం, అలాగే ఉద్యోగం చేస్తూ వేరే కంపెనీకి మేము మారుకుందాం మారుదాం అనుకుంటున్నామండి అనుకునే వారికి కూడా ఒక మంచి, అంటే వాళ్ళ యొక్క భవిష్యత్తు కోసం, వాళ్ళ భవిష్యత్తు ప్రణాళికల కోసం వచ్చే శాలరీ సరిపోవటం లేదు, వేరే కంపెనీలో మారి అక్కడి నుంచి మా భవిష్యత్తుని మేము రూ కొత్తగా రూపొందించుకుంటాము, అంటే ఒక మంచి శాలరీ తోటి మేము అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేర్చుకుంటాం అనేటువంటి యువత ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఒక మంచి భవిష్యత్తు అనేది భగవంతుడు వాళ్ళకి కలుగు చేయడం జరుగుతుంది. అలాగే చాలామందికి మ్యారేజ్ అయ్యింది, ఒక త్రీ ఇయర్స్ అయింది, ఫోర్ ఇయర్స్ అయింది, ఫైవ్ ఇయర్స్ అయింది, టెన్ ఇయర్స్ అయింది, పిల్లలు కలగటం లేదు. అలాంటి వారికి కూడా ఒక గుడ్ న్యూస్ వినే అవకాశం ఉంది. వీటితో పాటుగా ఇటు వ్యాపారం చేస్తున్న వారు చిన్న చిన్న నష్టాలు చవి చూస్తున్నారు, వాళ్ళు ఒక మంచి లాభాల బాట పట్టడం, ఆర్థిక రుణ బాధలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా తీరిపోవడం, మనకు రావాల్సినటువంటి డబ్బు ఏదైనా ఉంటే అది మన చేతికి అందడం, అలాగే మన జీవితంలో ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఏదైతే ఎక్కుకుంటూ ఒక జీవితంలో ఉన్నతమైన స్థాయికి రావడానికి మనం చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అయ్యేటువంటి ఒక గొప్ప క్షణాలు మనకి ఈ ఫిబ్రవరి ఏడు ఎనిమిది తారీఖుల నుంచి కూడా మనకి స్టార్ట్ అవ్వబోతున్నాయి. ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఆరోగ్యం బాగుంటుంది. చక్కగా మన మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరితే, మరీ ముఖ్యంగా స్త్రీల యొక్క మనసులో కోరికలు నెరవేరడంతో పాటుగా వాళ్ళకి ఆరోగ్యం కూడా చాలా చాలా చక్కగా ఉండబోతుందండి. తదుపరి మనం చూసుకున్నట్లయితే పుబ్బ నక్షత్రం. పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారి కోసం మనం చూసుకున్నట్లయితేనండి, మనకి తెలిసిందే, మనకి చేతిలో ఎంత డబ్బుంటే అంత డబ్బు కూడా ఖర్చు పెట్టేస్తుంటాం. రేపటి కోసం ఆలోచించనేకుండా ఉన్నటువంటి నక్షత్రం ఏదైనా ఉన్నదంటే అది పుబ్బ నక్షత్రం అనే చెప్పొచ్చు. అంటే వాళ్ళకి ఇంక రేపటి కోసం బెంగ ఉండదు. ఈ రోజు నేను ఒక ఐదు వేలు సంపాదించుకున్నాను, ఈ రోజు ఖర్చు పెట్టేశాను అన్నట్టుగానే ఉంటుంది. అలాగే వీళ్ళ మనసు కూడానండి నిజంగా చెప్తే నమ్మరు. ఎంత అంటే ఎవరికైనా సరే కష్టం వచ్చింది అంటే మన దగ్గర ఎంత ఉందనేది తడుముకోకుండా కళ్ళు మూసుకుని డబ్బు ఇచ్చేటువంటి మనస్తత్వం. మన బంధువులు అవ్వచ్చు, మన స్నేహితులు అవ్వచ్చు, మనకు తెలిసిన వారు అవ్వచ్చు, ఎవరైనా కష్టంలో ఉన్నారు అంటే మాత్రం వీళ్ళు చేసేటువంటి సహాయం అనేది ఇంతంత కాదండి, అంత సహాయం చేస్తారు. అలాగే కొన్నిసార్లు అండి పాపం వీళ్ళు ప్రేమ విషయంలో చాలా దారుణమైనటువంటి దెబ్బలు తినే అవకాశం ఉంటుంది. అంటే వీళ్ళకి ఎక్కువగా మోసం జరుగుతుందండి. వీళ్ళు ఎవరికైతే ప్రేమను ఎక్కువగా పంచుతారో వారే వీరిని వెన్నుపోటు పొడిచే అవకాశం కూడా ఈ పుబ్బ నక్షత్రంలో చాలా ఎక్కువగా ఉంటుంది. మరి దైవభక్తి అంటారా, అపారమైనటువంటి దైవభక్తి ఉంటుంది. తల్లిదండ్రులు అంటే ప్రేమ, భార్య పిల్లలంటే అపారమైనటువంటి ప్రేమ. అలాగే అంతమంది మోసం చేసిన ముఖంలో కానీ పెదవుల మీద కానీ చిరునవ్వు అయితే మాత్రం ఎక్కడికి పోదండి. ఎప్పుడు కూడా నవ్వుతూనే ఉంటారు, పది మందిని నవ్విస్తూనే ఉంటారు. అందుకే అనుకుంటాను ఒక్కొక్కసారి భగవంతుడు వీళ్ళని ఎప్పుడు కూడా ఇంతగా రక్షించడానికి కారణం కూడా వీళ్ళ మనసులో ఈ చూసారండి కుళ్ళు కుతంత్రాలు, అంటే ఒకరి మీద ఏడవడం కానీ, ఒకరిని ఎలా పాడు చేయాలనే ఆలోచనలు కానీ ఇలాంటివి ఏది ఉండదండి. చాలా సాఫ్ట్ కార్నర్. అలాగే మనసు కూడా ఒక వెన్న లాంటిది అనే చెప్పుకోవచ్చు. అంత మంచి మనసు మనకి ఈ ద్వాదశ రాశుల్లో ఉన్నటువంటి ఏ రాశిలో కూడా మనం చూడం. మరీ ముఖ్యంగా ఇటు సింహరాశిలోని ఇటు పుబ్బ నక్షత్రంలో ఉన్న వారికి ఉన్నంత జాలి జ అంటే ఒక జాలి గుణం అనొచ్చు, దయగుణం అనొచ్చు. అయ్యి అంటే ఏదైనా అనుకోండి, మీరు ఒక మాట అన్నాము అంటే మాత్రం అది ఆ మాటకి నిలబడేటట్టే మనస్తత్వం అన్నమాట. మనం ఏదైనా సరే ఒక ఎవరికైనా మాట ఇస్తాం, కానీ ఆ మాట కొన్ని కొన్నిసార్లు మన మాట తప్పుతాం. కానీ వీళ్ళు ఎంతటి దూరానికైనా వెళ్తారు ఆ మాట తప్పకుండా. వీళ్ళ జీవితంలో ఆ ప్రయాణంలో మనం చూసుకున్నట్లయితే ఒక విలువ అనేది, అంటే ఒక మనిషికి విలువ అనేది ఎంత బాగిస్తారు, అలాగే ఒక ప్రేమకి విలువ ఎంత చక్కగా ఇస్తారు, ఒక కుటుంబానికి విలువ ఎంత చక్కగా ఇస్తారు అనేది మనకి పుబ్బ నక్షత్రం వాళ్ళని చూసి నేర్చుకోవచ్చు. మరి వీళ్ళ జీవితంలోని గత నాలుగైదు సంవత్సరాల నుంచి ఒక తీరని కోరికంటూ ఒకటి ఉండిపోయింది. అది మనకి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరిలో నా కోరిక కూడా తీరే అవకాశం ఉంది. అలాగే పిల్లల ఎడ్యుకేషన్ బాగుంటుంది, పిల్లలకు ఆరోగ్యం బాగుంటుంది, ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి యువతకు మంచి ఉద్యోగాల్లో స్థిరపడే అవకాశం ఉంది. వీటిలన్నిటితో పాటుగానంటే మనకి వ్యాపారంలో కూడా చాలా మంచి లాభాలు రావడం, మనకు ఉన్నటువంటి చిన్న చిన్న రుణ బాధలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా తీరిపోవడం, అవసరానికి మించి ఖర్చులు అనేవి తగ్గించుకోవడం.
అవసరానికి మించి ఖర్చులు తగ్గించుకోవడం అనేది కూడా మనం చేసుకోగలుగుతాము. ఎప్పుడైతే మన జీవితంలో, కుటుంబంలోని సకల సంతోషాలు, ఆనందం, భార్యాభర్తల మధ్యన ప్రేమ, అనురాగం, ఆప్యాయత ఏర్పడిందో అక్కడి నుంచి మన జీవితం అనేది ఒక టర్నింగ్ పాయింట్ అయ్యే అవకాశం ఉంది. ప్రతి విషయంలో కూడా మనం విజయం సాధిస్తాము. మన జీవితం అనేది చాలా చాలా బాగుండబోతుంది. తదుపరి మనం చూసుకున్నట్లయితే ఉత్తరా నక్షత్రం ఒకటవ పాదం వారు. ఈ ఉత్తరా నక్షత్రం ఒకటవ పాదం వారు మనం ముందుగానే అనుకున్నట్టు చాలా సాఫ్ట్ కార్నరు. ఇతరులకు అంటే మనం ఏదైనా మాట్లాడితే అవతల వాళ్ళు ఏమనుకుంటారో అనేటువంటి అంటే ఎంతో జాగ్రత్తగా మాట్లాడుతుంటారు. మన నోట్లోంచి వచ్చేటువంటి మాట వల్ల కూడా అవతల వాళ్ళ యొక్క మనసు బాధపడుతుందేమో అనేటువంటి ఒక మనస్తత్వం కలవారు ఉత్తరా నక్షత్రం వాళ్ళు. ఎవ్వరికీ కీడు చేయరు, అలాగని ఎవ్వరికీ లాభం చేయరు, అలాగని ఇతను వీళ్ళు స్వార్థంగా ఆలోచించరు. అంతా కూడా సరిసమానంగా వెళ్ళిపోయేటువంటి జీవితం ఉత్తరా నక్షత్రం వాళ్ళది. అంటే పది మందికి సహాయం చేయడంలో ఒక ఐదు మందికి సహాయం చేస్తారు. అలాగే ఒక మిగతాది తల్లిదండ్రులకి, అలాగే దగ్గరగా ఉన్న వారికి అందరికీ సహాయం సహాయం విషయంలో మాత్రం వీళ్ళని మనం పేరు పెట్టవలసినటువంటి పని లేదండి. అలాగే మాట తీరు కూడా చాలా సాఫ్ట్‌గా ఉంటుంది. చాలా నెమ్మదిగా ఉంటుంది. చాలా చక్కగా మాట్లాడతారు. చాలా అందంగా ఉంటారు. అలాగే మంచి మనసున్నవారు కూడా మనకి ఉత్తర నక్షత్రం వారు. మరి వీరికి ఫిబ్రవరి నెలలో ఎలా ఉండబోతుంది అనుకుంటే, వీళ్ళ మనసులో అనుకున్నటువంటి కోరికలన్నీ నెరవేరడంతో పాటుగా వీళ్ళ జీవితంలో ఫిబ్రవరి సెకండ్ వీక్‌లోని ఒక అద్భుతం అనేది జరగబోతుంది. అది ఆదాయ పరంగా అవనివ్వచ్చు, ప్రేమ విషయంలో అవ్వచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్‌షిప్‌లో ఉన్నటువంటి ఒక ప్రేమ అనుబంధం ఒక గట్టిగా చిగురించడం అవ్వచ్చు. అంటే మనకి చెప్ చాలా విషయాలు ఉత్తర నక్షత్రాలు కొంచెం డిస్టర్బెన్స్‌గా ఉంటారండి. వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్‌షిప్‌లో చిన్న డిస్టర్బెన్స్ అనేది ఉంటుంది. కానీ ఈ ఫిబ్రవరి నెల నుంచి కూడా వాళ్ళ మధ్యన ప్రేమ అనేది పుట్టడం కాడ, అంటే ఆ ప్రేమ అనేది కొంచెం పెరగడం, భార్యాభర్తలు ఒకరినొకరు బాగా అర్థం చేసుకోవడం, అలాగే పిల్లలు కూడా వీళ్ళని అర్థం చేసుకోవడం, పిల్లల విషయంలో కూడా వీళ్ళు తీసుకునేటువంటి కేర్ ఏదైతే ఉందో చాలా చక్కగా ఉంటుంది. వీళ్ళ జీవితం మీరు చూస్తారు, ఫిబ్రవరి నెల సెకండ్ వీక్ నుంచి కూడా ఎన్నో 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 మార్పులు అనేవి రాబోతున్నాయి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే ప్రతి ఒక్కరికి చెప్తుంటాను, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని. మంచి మంచి వీడియోలు, మంచి మంచి విషయాలు మనం తెలుసుకుందాం. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.